ట్రంప్ విధించిన ఎక్స్ట్రా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇప్పుడు ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది సుంకాలు. అయితే ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రేపు ఉదయం అంటే ఇరవై ఏడు పది గంటల నుంచి మన ఇండియా టైం ప్రకారం అది అమలులోకి వస్తుంది. దాని కాబట్టి ఈ యుఎస్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళు నోటీస్ కూడా సర్వ్ చేసేసారు. సర్వ్ చేసి దాంట్లో సెక్షన్ త్రీ ప్రకారం అంటే ఇన్స్టా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో ఉండేటువంటి సెక్షన్ త్రీ ప్రకారము ఏవైతే ఐటమ్స్ మెన్షన్ చేసినా వాటిపైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏవైతే అడిషనల్గా ఇంపోజ్ చేసినారో వాటిని వసూలు చేయరనమాట. ఓన్లీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటిపైన చేస్తారనమాట. సో ఈ పెంచినటువంటి సుంకాల వల్ల ఏవైతే ఇరవై పర్సెంట్ ఇరవై ఐదు పర్సెంట్ పెంచారో ఆ సుంకాల వల్ల ఆక్వా పరిశ్రమ, వస్త్ర పరిశ్రమ మరియు ఇంకా కొన్ని ఏవైతే మినహాయింపు సెక్షన్ త్రీ కింద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో మెన్షన్ చేయాలో వాటిపైన ఇవి ఈ ఈ ఇరవై పెంచినటువంటి ఇరవై ఐదు పర్సెంట్ సుంకాలు కలెక్ట్ చేస్తామని చెప్పి వాళ్ళు నోటీస్ కూడా సర్వ్ చేశారు. ఇది ఈ ఇది ఈ తోలు పరిశ్రమ అంటే లెదర్ లెదర్ ఇండస్ట్రీకి కూడా ఇది అప్లై అవుతుంది అనమాట. గతంలో సుంకాలు పెంచిండేటివి ఆగస్టు ఏడో తేదీ నుంచి అమల్లోకి వచ్చాయన్నమాట. అయితే ఇదంతా మెయిన్ ఈ ఎక్స్ట్రా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎందుకు ఇంపోజ్ చేస్తున్నారంటే వాళ్ళు మనం రష్యా నుంచి ఆయిల్, క్రూడ్ ఆయిల్ కొంటున్నాం అనేది వాళ్ళ మెయిన్ వాదన. అయితే that is not correct. అది ఓ టైప్ ఆఫ్ ఒక టైప్ ఆఫ్ అమెరికా మన దేశం పైన ఒక కుట్ర. అదేంది, అమెరికా చైనా పాకిస్తాన్తో కలిసి ఉందన్నమాట. అందుకోసమని మొన్న మనము ఆపరేషన్ సింధూర్ కూడా చేశాం కాబట్టి దానిపైన దాంట్లో వాళ్ళ యొక్క అణు అణు వెపన్స్ దెబ్బతిన్నాయి కాబట్టి ఆ విధంగా ఏదో ఒకటి వంక వెతికి ఆ విధంగా చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ ఇరవై ఐదు పర్సెంట్ మన దేశం వస్తువులపైన అదనంగా ఈ ఇరవై ఐదు పర్సెంట్ సుంకాలు అనేటివి పెంచారంట. దీని నుంచి ఏమైతే వాళ్ళు సుంకాలు పెంచిన తర్వాత మన వాళ్ళు ఎక్స్పోర్ట్ అనేది తగ్గుతుంది. ఆ తర్వాత అక్కడే మొత్తం రెస్టారెంట్లు బంద్, పనిచేసేవాడు ఉండడు, లాస్ వేగాస్ బంద్, టూరిజం ఉండదు, ఇంకా ఏవి పెద్దగా ఉండదు. ఉండేటువంటి లోకల్లో ఉండేటువంటి వస్తువులు ఐదు రూపాయలు ఒక డాలర్ ఐదు రూపాయలు ఐదు రూపాయల డాలర్ అయింది. ఈ విధంగా అక్కడ ప్రజలకు ఇబ్బందే కానీ ఇతని నిర్ణయాల వల్ల అమెరికా ప్రజలకు ఏ విధంగా ఏ విధంగా కూడా వాళ్ళకు మంచి జరగదన్నమాట.